ఇప్పుడు మనతో ఉన్నారు Congress party TPCC spokesperson Ramshetty Narender sir. నమస్తే సార్, చెప్పండి. కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది, చైర్మన్ పోస్టులు ఇస్తున్నారు. ఒక 30 టు 40 మంది మెంబర్లకి ఆల్రెడీ చైర్మన్ పోస్టులు ఇచ్చినారు. మళ్ళీ మీకు ఇస్తారా ఇయ్యరా? మరి దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నా దాదాపు 35 నుంచి 40 సంవత్సరాలు నా సర్వీస్ ఉంది. ఒకటి, నేను హైదరాబాద్ యువజన కాంగ్రెస్ జనరల్ సెక్రటరీకి నుంచి ఈ స్థాయికి వచ్చిన. యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా లాంగ్ టర్మ్ నేనే చేసిన. హైదరాబాద్కు ఒక 9.5 సంవత్సరాలు చేసిన. కాంగ్రెస్ పార్టీ 11 కేసులు కొట్లాడినా నేను. ఇక PCC spokes person Uttam Kumar ఉన్నప్పుడు ఉండే, రేవంత్ రెడ్డి గారి పీరియడ్లో కూడా ఉన్నా. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడు ఒకటే మాట చెప్తూ ఉండే, ఎవరైతే పని చేస్తారో వాళ్ళ ఇంటికి నేను పోస్టులు పంపుతాను అన్నాడు ఒకటి. ఇక రెండోది, పైరవి చేయొద్దు, నేను గుర్తుపడతాను, నేను వాళ్ళకి ఇస్తాను అన్నాడు. నేను ఆ మాట మీదే కట్టుబడి ఉన్నా. నాకు ఇస్తాడని పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉంది, బరాబర్ ఇస్తాడు.
సార్, ఇప్పుడు మీరు నిరంతరం కాంగ్రెస్ పార్టీ గురించే ఫైట్ చేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. మళ్ళీ మీకు చైర్మన్ పర్సన్ ఇస్తారా ఇయ్యరా?
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేను వీడియోలు దగ్గర దగ్గర 750 వీడియోలు చేసిన నేను. చెప్తున్నా కదా, నాకు ఆయన మీద నమ్మకం ఉంది, ఇస్తాడు అది.
సార్, రెండో ప్రశ్న, ఒకవేళ మీకు చైర్మన్ పోస్ట్ ఇవ్వకపోతే మీరు వేరే పార్టీలో జాయిన్ అవుదామని మన ఉద్దేశం ఉందా? దీని మీద మీ స్పందన ఏంటి?
నివాసిగా మాది షురు సంది కాంగ్రెస్ బ్లడ్. మా తాత ఫ్రీడమ్ ఫైటర్, సెకండ్ వరల్డ్ వార్లో కూడా ఆయన ఇది చేసిండు. మేము షురు సంది కాంగ్రెసే. కానీ ఇక సమయం నిర్ణయిస్తుంది, అదంతా నేను ఏం చెప్పగాని అది సమయం చెప్తుంది. అవును, నాకు సీఎం మీద పూర్తి నమ్మకం ఉంది, ఇస్తాడు అది అంతే.
సార్, మూడో ప్రశ్న, కేటీఆర్ ప్లాన్ చేస్తుండంట Hyderabad city Congress party senior లీడర్లని వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకోవాలని లిస్టు తయారు చేసి పెట్టిండంట, ఒక 18 టు 20 మంది మెంబర్లని. ఇది నిజమా కాదా? దీని మీద మీ స్పందన ఏంటి?
ఏమో, అందరి నాకు తొమ్మిది మంది బీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్పారు, ముఖ్య ముఖ్య అందరినీ కేటీఆర్ అంటే సీనియర్ కాంగ్రెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోస్టులు రాని వాళ్ళు, నారాజు ఉన్న వాళ్ళని ఎట్లా గుంజుకోవాలనేది ప్లాన్ చేశాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో పోయిన వాళ్ళు అంతా మా కాంగ్రెస్ వాళ్ళే, విన్నావా? ఇప్పుడు పద్మారావు ఉన్నాడు, ఆయన యూత్ కాంగ్రెస్. నేను ఆయన 7 రోజులు జైల్లో ఉండే, హనుమంతరావు ఎంబడ అడుగు పద్మారావుని, ఆయన స్పీకర్ అయిపోయాడు. సరే మంచిది. తర్వాత ఇక చాలా మంది ఉర్రు మా వాళ్ళు. నాకు ఇద్దరు మాజీ బీఆర్ఎస్ మంత్రులు కూడా మాట్లాడారు ఈ విషయంపై. కానీ నేను అంత స్పందించలే నాకు, ఎందుకంటే నాకు పూర్తి స్థాయిలో సీఎం మీద నమ్మకం ఉంది. ఇక ఇయ్యనప్పుడు ఇవన్నీ ఆలోచనలు. ఇక నాకు బరాబర్ ఇస్తాడని ఇప్పుడు బి నమ్మకం ఉంది.
Thank you sir. నేను మీ Manish Vardhan, over to studio.